ప్రభుతను ఇస్తున్నాను, నువ్వు పరిపాలించు. అలా పుణ్యము పాపము లేని స్థితి. ఒక సాధువు దగ్గరికి ఒక భక్తుడు వెళ్ళాడు. వెళ్ళి, గురువుగారు బిజినెస్లో నాకు ఒక 10 లక్షలు లాస్ వచ్చింది అని అంటే, గురువుగారు మంచిగా అయింది, మంచిగా అయింది అని. ఇంకొక ఆయన వచ్చి, గురువుగారు మా పిల్లవాడు స్టేట్ ఫస్ట్ వచ్చాడు, మా అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, నాకు నా మాట వినపడుతుందా మీకు? ఆమె రాహు వాక్స్థానంలో ఉన్నాడు. రాహు వాక్స్థానంలో ఉన్న వాయిస్ చాలా పెద్దగా ఉంటుంది. వాడు బుధుడు యొక్క స్థానంలో ఉన్నాడు. బుధుడు బుద్ధికి చిహ్నం. వాడిని గురుడు చూస్తున్నాడు. కాబట్టి నేను ఎంతసేపు మాట్లాడినా శివుడు, రాముడు, కృష్ణుడు వీళ్ళ గురించే మాట్లాడతాను. గురుడు కదా దాన్ని ప్రభావితం నడుస్తున్నది గురుదశ. రాహు ఉన్నాడు కాబట్టి లాస్ట్ దాకా వినపడుతుంది. మీరు కామ్గా కూర్చుంటే గంటా శబ్దం కూడా మధ్యలో రాకూడదు. అసలు ఏమైకో అక్కర్లా, నాకు కావాలంటే పెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదు. నాకు గూ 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 సౌండ్ ఉంటే కష్టం. ఏది ప్రిపేర్ అయ్యి రావండి. మీకు ఇంకోసారి చెప్తున్నాను, ఇక్కడ ఇది చెప్పాలి. అందుకని వచ్చేటప్పుడు మా అమ్మలు అడిగారు, ఏం చెప్తారు మీరు, ఏం చెప్తారో.